శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి చాలా ప్రత్యేకమైన అంశాన్ని, వారికి ఖచ్చితంగా తెలియవలసిన అంశాన్ని, మరి ముఖ్యంగా వీరికి జరిగిన కొన్ని లాభ నష్టాల విషయాల్లో తిరిగి వచ్చే కొన్ని లాభాల గురించి, కొన్ని పరిస్థితుల గురించి ప్రత్యేకంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి ముఖ్యంగా ఈ జనవరి 10వ తేదీ శనివారం ఈరోజు మీ జీవితంలో ఒక మౌనమైనటువంటి ప్రతీకార దినంగా చెప్పవచ్చు. గతంలో ఎక్కడైతే మీ మాటకు విలువ లేకుండా పోయిందో, ఎక్కడైతే మీ నిర్ణయాన్ని తక్కువగా చూశారో, ఎక్కడైతే ఇతను పని చేయగలడా, ఇతనికంత సీనుందా అన్నట్టు కొంతమంది అవమానించారో, అదే చోట రాత్రి 9:30 లోపే మీ గౌరవం తిరిగి నిలబడబోతుంది. అదే స్థలంలో విజయం కూడా, లాభం కూడా మీ వైపు తిరిగి వస్తుంది. ఈ యొక్క విషయం ముందే తెలుసుంటే ఈరోజు నేను ఇంత నిశ్శబ్దంగా తీసుకునేవాడిని కాదు, చాలా సంతోషంగా ఉండేవాడిని. మరి ఇన్ని రోజులు పడిన బాధకి ఈరోజు నాకు ఈ విధమైనటువంటి ఫలితం వచ్చిందని కూడా మీరు సంతోషపడతారు. మకర రాశి వారు బయటకు మాత్రం ఎంతో కఠినంగా కనిపిస్తారండి. అంటే వీరిని చూస్తే ఎలా ఉంటుందంటే యువతల వ్యక్తికి తను నా గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నాడనో, లేదంటే ఇతను చాలా క్రూరమైన కఠినమైన వ్యక్తి ఏమో అనిపిస్తుంది. కానీ వీరేంటంటే మాటల కంటే పనిని నమ్ముకుంటూ సైలెంట్గా ఉండే వ్యక్తులు. అలాగే గౌరవాన్ని అడగరండి, వీళ్ళు సంపాదిస్తారు. నన్ను గౌరవించు, నన్ను ఇలా చేయి అలా చేయి నేను చెప్పరు, కానీ దాన్ని సంపాదించుకుంటారు. కానీ అవమానం ఎదురైతే బయటకు చూపించకుండా లోపలే భరిస్తారు. ఏ పరిస్థితి ఎంత దాకా వస్తుందో చూద్దాంలే అన్నట్లుగా ఉంటారు. ఒకసారి గౌరవం పోతే దాన్ని తిరిగి సంపాదించేందుకు నిశ్శబ్దంగా పనిలో పడిపోతారు. మకర రాశి వారికి వారి ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు పుట్టించుకున్న చోట తిరిగి నిలబడతారు. అలాగే నవ్వులు పడ్డ చోట ఫలితాలు చూస్తారు. ఇదే లక్షణం ఈ రోజున మీకు మహాశక్తిగా మారుతుంది. మీ ఆలోచనలకు, మీ యొక్క పరిస్థితులను ప్రత్యేకంగా ముందుకు తీసుకెళ్లడంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా మొహమాటం అయితే లేదు. ప్రస్తుతం మకర రాశి వారు ఒక కీలకమైనటువంటి అవకాశాన్ని కోల్పోయారు. దానివల్ల గౌరవం తగ్గినటువంటి భావనలో నేనేదో కోల్పోయాను, నాకేదో తక్కువైంది అనేటువంటి భావనలో చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరో మీ మీద తప్పు ముద్ర వేశారు, కానీ మీరు మాత్రం ఒక్క మాట కూడా వాదించకుండా, ఇక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
బయటికి సాధారణంగానే ఉన్నట్టు కనిపించినా పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. లోపల ఇదే చోట నేను తిరిగి నిలబడతాను, ఖచ్చితంగా ఇక్కడ నేనేంటో, నా సత్తా ఏంటో, నా పరిస్థితి ఏంటో, నా నిజమేంటో, నా వ్యక్తిగత పరిస్థితులు ఏంటో, నా యొక్క క్యాలిబర్ కెపాసిటీ ఏంటో అందరూ తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంలో ఇక్కడ బలంగా మీరు నిలబడిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఆ నిర్ణయానికి మీరు మాత్రమే కాకుండా కాలం కూడా మద్దతు పలికిందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదండి. ముఖ్యంగా ఏంటంటే ఆ గౌరవం పోయిన చోటే లాభం ఎలా వస్తుంది అంటే, ముఖ్యంగా ఆ గౌరవం మీరు కొన్ని ప్రదేశాల్లో కోల్పోయి ఉండవచ్చు. అంటే పర్టిక్యులర్‌గా అందరికి ఒకేలా కాకుండా కొందరికి ఒక్కొక్కలా ఉంటుంది కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి. కొందరికి ఆఫీస్ ప్రాజెక్ట్ విషయంలో కానీ, కొందరికి వ్యాపారంలో డీల్ విషయంలో కానీ, మరికొందరికి ఒక అధికారిక సమావేశంలో కానీ, మరి ముఖ్యంగా కొందరికి కుటుంబంలో జరిగిన ఆర్థిక విషయంలో కానీ, లేదా పబ్లిక్‌గా జరిగిన ఒక అవమానం విషయంలో కానీ, గతంలో మీరు అనుకోని విధంగా మరి తెలియకుండానే మీ యొక్క గౌరవాన్ని, మరి మీరు ఏదైతే ప్రాణంగా భావిస్తున్నటువంటి మీ యొక్క రెస్పెక్ట్‌ని మీరు పూర్తిగా కూడా కోల్పోవడం అయితే జరిగింది. మరి జరిగినటువంటి ఆ ప్రదేశంలో పూర్తిగా కూడా ఈరోజు మీ ప్రణాళికలను తిరస్కరించారు. అంటే ఆ రోజు మీరు ప్రణాళిక అంటే ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుందని మీరు చెప్పారు. కానీ వాళ్ళు దాన్ని తిరస్కరించారు. మీ అనుభవాన్ని, మీ ఎక్స్‌పీరియన్స్‌ని పూర్తిగా తక్కువగా అంచనా వేశారు. దాన్ని చాలా తక్కువగా చూడడం కూడా జరిగింది. మరి అంతేకాకుండా తప్పు చేసిన వాళ్ళు మాత్రం దాంట్లో ఏమాత్రం కూడా పూర్తిగా తక్కువ నాలెడ్జ్ ఉన్నోళ్ళు కూడా అన్ని విధాలుగా ముందుకు వెళ్ళారు. కానీ ఈరోజు అనగా మరి ఏదైతే ఈ జనవరి 10వ తేదీ ఉందో, మరి ఆ రోజున ముఖ్యంగా కొన్ని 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 విషయాలలో రాత్రి 9 గంటల లోపు అదే విషయం మళ్ళీ పూర్తిగా కూడా తెరపైకి రావడం జరుగుతుంది. ఈసారి పరిస్థితులు పూర్తిగా కూడా మారబోతున్నాయి. అప్పుడైతే మీరు ఒక దోషిగా నుంచున్నారు. కానీ ఇప్పుడైతే పరిస్థితులు అలా ఉండవు. మీ ఐడియా అవసరమవుతుంది. మీ నిర్ణయమే పరిష్కారంగా మారుతుంది. ఆశ్చర్యం ఇక్కడే మొదలవుతుంది. మీరు అప్పట్లో కోల్పోయిన దానికంటే ఇప్పుడు ఎక్కువ లాభం, ఎక్కువ గుర్తింపు మీకు వస్తుంది. ఇది కేవలం గౌరవ పునరుద్ధరణ మాత్రం కాదు, డబుల్ విజయం. మీ జీవితంలో అప్పుడు కోల్పోయిన విజయాన్ని కూడా ఇప్పుడు సాధించడానికి ఎంతో అనుకూలమైనటువంటి అవకాశంగా మారే పరిస్థితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మార్పు మీ ప్లాన్ వల్ల అయితే కాదు.
మిమ్మల్ని అప్పట్లో తక్కువగా చూసిన వ్యక్తి వల్లే. అతను ఈ పరిస్థితి చేజారిపోయిందని గ్రహించాడు. మీ అవసరం లేకుండా ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. మీ వైపు తిరిగాడు, మీ యొక్క సహాయం కోరాడు. మీ మాటకు విలువ ఇవ్వక తప్పదు. ఆ క్షణంలో మీ గౌరవం స్వయంగా తిరిగి వస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే మరి జనవరి 10వ తేదీ శనివారం మరి గ్రహస్థితి కారణంగా ఈ రోజున శని మీ యొక్క రాశి అధిపతి కర్మకు న్యాయం చేస్తాడు. మరి సూర్యుడు అధికార స్థానంలో ఉంటాడు. చంద్రుడు ప్రజాభిప్రాయంలో ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితి వల్ల ఆలస్యమైనటువంటి న్యాయం బలమైనటువంటి ఫలితంతో వచ్చే యోగం ఉంది. అందుకే మీరు పడిపోయిన చోటే తిరిగి నిలబడబోతున్నారు. ఇది శని ఇచ్చే ఖచ్చితమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. ముఖ్యంగా దీనివల్ల మీ జీవితంలో కూడా అనేక లాభ నష్టాలు ఉంటాయి. నష్టాలు ఏంటంటే పాత అవమానం మళ్ళీ గుర్తుకు రావడం, ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళీ తలుచుకొని బాధపడడం లాంటివి ఉంటాయి. మరి లాభాలు ఏంటంటే గౌరవం పబ్లిక్గా తిరిగి రావడం, ఆర్థిక లాభం లేదా అవకాశాలు రావడం, మీ మీద నమ్మకం రెట్టింపు కావడం, ఇతను మాటల మనిషి కాదు ఫలితాల మనిషి అనే పేరు, విజయం రెండు మీకు రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మీరు కొన్ని జాగ్రత్తలు పరిహారాలు పాటించాలండి. విజయం వచ్చినప్పుడు అహంకారం చూపవద్దు, ఎదుటివారిని అవమానించవద్దు, గతాన్ని లేవనెత్తి గొడవ పెట్టుకోవడం లాంటివైతే మీరు చేయవద్దు. ముఖ్యంగా శనివారం ఉదయం దేవునికి నిశ్శబ్దంగా నమస్కరించండి. ఆ రోజు ఎవరైనా కష్టంలో ఉన్నవారికి ఆహారం, అవసరమైన వారికి సహాయం చేయండి. ఇది మీ యొక్క లాభాన్ని స్థిరంగా చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మకర రాశి వారికి జనవరి 10వ తేదీ పని మాట్లాడే రోజు. ఎక్కడ మీరు తక్కువగా కనిపించారో అక్కడే మీ విలువ బయటపడుతుంది. ఇది రాశి ఫలం మీ జీవితానికి అత్యంత దగ్గరగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇది మాత్రం పూర్తిగా మీ జీవితంలో జరగాలని, మీరు తల ఎత్తుకొని నిలబడి మరిన్ని మంచి స్థాయిలో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.